ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థికి ఒక టీచర్ ఉండడాన్ని ఎక్కడన్నా చూసారా? 8 మంది విద్యార్థులకు ఏడుగురు ఉపాధ్యాయులున్నారంటే నమ్మగలరా? శ్రీకాకుళం జిల్లాలోని ఒక స్కూల్లో నిజంగానే ఉన్నారు. కంచిలి మండలం పెదకొజిరియా జెడ్పీ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులు ఏడుగురు పనిచేస్తున్నారు. కానీ విద్యార్థులు కేవలం 8 మంది మాత్రమే ఉన్నారు. గత ప్రభుత్వం పాఠశాలల విలీనం చేయడంతో పెద్ద కొజిరియా స్కూల్లో 3 నుంచి 10వ తరగతి విద్యార్థులు చదువుకున్నారు.
మండలం మొత్తము.
గతేడాది 22 మంది విద్యార్థులతో పాఠశాలను నడిపారు. 10వ తరగతి విద్యార్థులు నలుగురు ఉత్తీర్ణులై వెళ్లిపోయారు. ఈ విద్యా సంవత్సరంలో 11 మంది టీసీలు తీసుకుని ప్రైవేట్ స్కూళ్లలో చేరిపోయారు. దీంతో 3వ తరగతిలో ఇద్దరు, 4వ తరగతిలో ఇద్దరు, 6వ తరగతిలో ఒకరు, 7వ తరగతిలో ముగ్గురు మాత్రమే మిగిలారు.
మండలం మొత్తము.
ఈ 8 మంది కలిపి ఏడుగురు స్కూల్ అసిస్టెంట్లు పాఠాలు బోధిస్తున్నారు. ఆంగ్లం, గణితం సబ్జెక్టులకు ఇద్దరేసి ఉపాధ్యాయులున్నారు. telugu, భౌతిక శాస్త్రం, సాంఘిక శాస్త్రాలకు సంబంధించి ఒక్కొక్కరు చొప్పున టీచర్లు పనిచేస్తున్నారు.
ఇలాంటివి ఉన్నాయిలేండి బోల్డన్ని మండలంలో.
పెదకొజిరియా పాఠశాలలో ఉపాధ్యాయుల జీతభత్యాలు, మధ్యాహ్న భోజన పథకం, వంట నిర్వాహకులు, ఆయా వేతనాలు, ఇతర ఖర్చులు పరిశీలిస్తే నెలకు 7 లక్షల రూపాయలకు పైనే ఖర్చవుతోంది.
మండలం మొత్తము.
ఇంత ఖర్చు చేసినా ఈ స్కూల్లో తమ పిల్లలను చదివించేందుకు తల్లిదండ్రులు ముందుకు రావట్లేదు. ఊర్లో 60 మంది విద్యార్థులుంటే ఎక్కువ మంది ప్రైవేట్ స్కూల్లోనే చదువుకుంటున్నారు.
ఇలాంటివి ఉన్నాయిలేండి బోల్డన్ని మండలంలో.
మండలం మొత్తము.
ఇలాంటివి ఉన్నాయిలేండి బోల్డన్ని మండలంలో.
మండలం మొత్తము.